తొమ్మిదో ప్రశ్న.
నాలుగు వందల ఏంటి ప్రశ్న ఏంటి?
తొంభై తొమ్మిదో ప్రశ్న. సంస్కారం ముందు సంస్కారం ముందు
సంస్కారం అంటే ప్రభు సంస్కారం.
అంతే.
యేసు ప్రభు శరీరం తినే తినే ముందు, రక్తం తాగే ముందు సంస్కారం ఉంటుంది. సంస్కారం ముందు
పాద పరిచర్యలో
పాద పరిచర్యలో
కేవలం పాస్టర్ గారు మాత్రమే సంఘం మొత్తానికి పాదాలు కడగాల, లేక ఒకరికొకరు కడగవచ్చా? అసలు ఇది ముందు ఇది చేయవచ్చా? ముందు ఇది చేయవచ్చా అని అడుగుతున్నారు.
దేని ఏది ముందు చేయవచ్చు?
అదే సంస్కారం ముందు పాదాలు కడగడం ఇవన్నీ కూడా
ఇది పాత నిబంధనలో కొత్త నిబంధనలో ఒక్క చోటే ఉంది, మళ్ళీ లేదు ఇంకా. అంటే బైబిల్లో మొత్తం ఎక్కడా లేదు.
మళ్ళీ ఎక్కడ రాబడి.
ఇంక ఇది పాత నిబంధనలు మొత్తానికి లేదు పాదాలు కడుక్కోవటాలు. కొత్త నిబంధనలు యేసు ప్రభు చేసిన పని అది. పదమూడో అధ్యాయం యోహాను సువార్త. యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో ఏం చే ఏం చేశాడు? ఏం చేశాడు ఆయన? నాలుగో వచనం.
యోహాను సువార్త పదమూడో అధ్యాయము నాలుగవ వచనం. భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకుని నడుమునకు కట్టుకొనెను యేసుక్రీస్తు ప్రభువారు.
ఎవరు?
అంతటా పల్లెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకుని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలుపెట్టెను.
పోసి ఇది చేసింది మొట్ట యేసు ప్రభు చేశాడు. యేసు ఎవరు? దేవుడు.
దేవుడు
దేవుడు మనుషుల పాదాలు కడుగుతున్నాడు అండి, ఎక్కడ లేదు ఇది. యేసు ప్రభు ఏం చేస్తున్నాడు?
శిష్యుల పాదాలు కడుగు.
పాదాలు కడుగుతున్నాడు. వాళ్ళే మనుషులు, ఈయన దేవుడు, ఈయన అతి పరిశుద్ధుడు, వాళ్ళు పాపులు, ఈయన్ని వెంబడింటున్నారు వాళ్ళు. కడిగాడు. దాని తర్వాత అన్ నా ఆరో వచనం.
హెబ్రీ యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఆరో వచనం. ఇట్లు చేయుచు యేసుక్రీస్తు ప్రభు సీమోను పేతురు వద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా అని యేసుక్రీస్తు ప్రభుతో అనెను.
ఇతనికి కొంచెం యేసు అంటే గౌరవం ఎక్కువైంది. కారణం ఎవ్వరూ గమనించలేదు. ఇప్పుడు ఆయన దేవుడు, అతి పరిశుద్ధుడు, ఆయన అద్భుతాలు ఆశ్చర్యకాలు చేస్తున్నాడు, మనుషులు పాపాలు తీయనకి భూమి మీద పుట్టాడు. ఇంత ఘనమైన వ్యక్తి పాదాలు కడుగుతున్నప్పుడు వద్దని అన్నాడు ఎవడన్నా?
ఎవరంటలేరు.
కడుగుతుంటే కడిగించుకుంటున్నారు అంతే. అంటే ఆయన ఏం చెప్తే దానికి ఉపయోగమే. కానీ అందులో పన్నెండు మందిలో ఒకడు కొంచెం తెలివైనవాడు
సీమోను పేతురు
అక్కడికి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు?
సీమోను పేతురు దగ్గరికి వచ్చారు. ఇట్లు యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఆరో వచనం.
ఇట్లు
ఇట్లు చేయుచు యేసుక్రీస్తు ప్రభు
అంటే ఇట్లు ఇట్లు చేసింటే
పాదములు కడుగుచు.
ఒక పాత్రలో పాదాలు పెట్టమంటున్నాడు, శుభ్రంగా అడిగేస్తున్నాడు, మళ్ళీ టవల్తో శుభ్రం తుడిచేస్తున్నాడు.
మళ్ళీ మట్టి అవతారం కిందకి ఎత్తి
అవుతుంది.
ఏదో చేస్తున్నాడు. సరిగ్గా వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు?
సీమోను పేతురు దగ్గరికి. ఇట్లు చేయుచు యేసుక్రీస్తు ప్రభు సీమోను పేతురు వద్దకు వచ్చినప్పుడు
అంటే వాళ్ళు వస్తున్నారు, ఈయన వెళ్తున్నాడా?
యేసు ప్రభు గారు వెళ్తున్నారు శిష్యుల దగ్గరికి, గిన్నె పట్టుకుని నీళ్లు పట్టుకుని
ఏం పట్టుకుని? దేనికి?
బేష్
వాళ్ళనే ఆయన ఒకడు కూర్చున్న వాళ్ళు రమ్మంటం లేదు, ఈయనే ప్రతి శిష్యుడికి వెళ్తున్నాడు.
వెళ్తున్నాడు శిష్యుడి దగ్గరికి వెళ్తున్నారు.
వెళ్ళి పాదాలు కడుగుతున్నాడు, టవల్తో శుభ్రంగా తుడిచేస్తున్నాడు.
తుడిచేస్తారు
మళ్ళీ ఆ పాదాలు కింద పెడతారు, కింద పెడతారా?
పెడతారు
సరిగ్గా వచ్చాడు ఎక్కడికి?
సీమోను పేతురు దగ్గరికి. ఇట్లు చేయుచు యేసుక్రీస్తు ప్రభు సీమోను పేతురు వద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా అని యేసుక్రీస్తు ప్రభుతో అనెను.
వచ్చినప్పుడు అది ఇతనికి కొంచెం సెన్స్ ఉంది, కొంచెం గమనించే మనిషి ఇతను. అంటే
గమనిస్తున్నాడు
ఈయనేటి వీళ్ళు పాదాలు కడుగుతున్నాడు, నా పాదాలు కడుగుతున్నాడు ఏంటి, అది మర్యాద కాదనుకున్నాడు. ఆయన ఎవరు?
దేవుడు.
అతి పరిశుద్ధుడు, అందరిలా పుట్టలేదు, ప్రత్యేకంగా పుట్టాడు, ఒక శరీరం దాల్చుకున్నవాడు. ఆయన పుట్టినప్పుడు నక్షత్రం పుట్టింది, జ్ఞానులు వచ్చి ఆయన ఆరాధించారు, దానికి ముందు గొర్రెలు ఆరాధించారు, దానికి ముందు దూతలే పరలోక దూతలు వచ్చి ఆరాధించారు. ఇన్ని ఘనకార్యాలు చేస్తున్నాడు ఈయనతోటి. అప్పటికే లాజరు చచ్చిపోయినోడిని సమాధిలోంచి లేపాడు.
లేపారు,
ఆయనకున్న ప్రభావం శక్తి ఎవరికీ లేదు. ఆయన కడుగుతున్నాడు, పళ్ళుని తెచ్చేసుకుంటున్నాడు నీళ్ళతోటి, పాదాలు తుడిచి తోమేస్తున్నాడు, మళ్ళీ టవల్తో తుడిచేస్తున్నాడు.
తుడుస్తున్నాడు.
పేతురు అంటున్నాడు, నీవు నా పాదం కడుగుతావా?
అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు గాని ఇక మీదట తెలుసుకుందువని అతనితో చెప్పగా, పేతురు, నీవెన్నడూ నా పాదములు కడగరాదని యేసుక్రీస్తు ప్రభుతో చెప్పెను.
తెలీదు కానీ చెప్పగా ఎందుకు అలాగంటున్నాడు? ఆయన ఎవరు, నేనెవడిని? ఆయన దేవుడు, నేను మానవుణ్ణి. ఏంటి ఇలా చేస్తున్నాడు? నువ్వు ఎప్పటికైనా పాదాలు కడగకూడదు చెప్పాడు.
కడుగు.
అప్పుడు యేసు ఏమన్నాడు చూడు,
అందుకు యేసు, నేను నిన్ను కడగని ఎడల
కాడగాని ఎడల
నాతో నీకు పాలు లేదు అనెను.
మానేను.
సీమోను పేతురు, ప్రభువా, నా పాదములు మాత్రమే కాక నా చేతులు నా తల కూడా కడుగుమని యేసుక్రీస్తు ప్రభుతో చెప్పెను.
చూసుకో, అసలు పాదాలు కడగడానికేనే గొప్ప.
నీ పాదాలు నేను కడగకపోతే నాతో నీకు పాలు పంపులు లేవు, అంటే ఇద్దరు సమానం కాదంటున్నాడు. అయితే పాదాలు కడుగు పరువు అంటే సరిపోను, నెత్తి నుంచి అరికాలతో కడిగామంటున్నాడు ఇక. అప్పుడు యేసుప్రభు అన్నాడు, ఏమన్నాడు యేసుప్రభు?
పదవచనం, యోహాను సువార్త పదమూడో అధ్యాయం పదవచనం. యేసు అతన్ని చూచి స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరి ఏమియు కడుక్కో కడుక్కొనక్కరలేదు.
చూచి అది ఏడు ఏ స్నానం ఇది? బాప్టిస్ట్ సాక్ష్యం అది. ఆ స్నానాన్ని ఏమంటారు అంటే పాపములు ఒప్పుకుని పాపం తీసుకున్నారు వాళ్ళు, వాళ్ళు పరిశుద్ధులుగా ఉన్నారు.
బాప్తిస్ సాక్షి బాప్తిసం పొందారు.
వాడు స్నానం చేసిన వాడు
పాదములు తప్ప మరి ఏమియు కడుక్కోనక్కరలేదు.
అంటే ఎంత యేసు నమ్ముకుని బాప్టిని తీసుకున్నా సమయాన్ని బట్టి చూపుల్లో తేడా, వినికిల్లో తేడా, ఇంత తేడా,
వినికిడిలో తేడా
అబద్ధాలు మోసాలు వచ్చేస్తుంటాయి. అందుకని ఎప్పటికప్పుడు
కడుక్కోవాలి,
సరి చేసుకోవాలి హృదయాన్ని. అదే ఆదివారం రొట్టె విరిచేటప్పుడు ప్రతి వాడును తనకు తాను పరీక్షించుకుని అలాగూ చేసి ఆ రొట్టె పాత్రలోది ప్రతి ఆదివారం సరి చేసుకుంటారు.
తనను తాను పరీక్షించుకుని వలన అలాగూ చేసి ఆ రొట్టెను తిన్న పాత్రలను త్రాగవలను.
ఇప్పుడు మొత్తం కడిగేమంటున్నాడు, అక్కర్లేదు, ఇప్పటికే నీవు
స్నానం బాప్తిసం తీసుకున్నాడు.
పాపం లేపుకుని పాపం తీసుకున్నావు, ఇన్ని రోజులు నాతో ఉంటున్నావు, జరిగిన విషయాలు ఏమంటే సరి చేసుకో, నీ పాదాలు కడిగేస్తాను. కడిగేశాడు. కడిగేసిన తర్వాత పన్నెండవ వచనం.
యోహాను సువార్త పదమూడో అధ్యాయం పన్నెండవ వచనం. వారి పాదములు కడిగి తన పై వస్త్రం వేసుకున్న తర్వాత యేసుక్రీస్తు మరలా కూర్చుండి, నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా?
అది ఇంతకీ ఎవరి పాదాలు కడిగాడైనా?
శిష్యుల పాదములు
మరి మిగతా వాళ్ళు ఎవరు లేరు అక్కడ, ఏ మనుషులు లేరు అక్కడ.
లేరు,
అలా యేసు ఉంటేనే జనం వస్తారు. ఒక్క శిష్యుల పాదాలే కడిగాడు ఆయన, ఇంకెవరి పాదాలు కడగలేదు.
కడగలేదు.
అందులో ఇస్కరియోతు పాదాలు కూడా కడిగాడు, ఆయన అప్పగించేవాడు. ఇప్పుడు ఎవరు ఎవరి పాదాలు కడుగుతున్నారు?
దేవుడు మనుషుల పాదాలు, శిష్యుల పాదాలు
కడుగుతున్నాడు. అంటే యేసు ఎవరు? గురువు. అక్కడ యేసు ఎవరు? అక్కడ యేసు గురువు అని మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో ఎనిమిదో వచనం ఉంటుంది.
గురువు కింద రాయబడింది.
నేను గురువుని, మీరు శిష్యులు. గురువు శిష్యుల పాదాలు కడిగాడు. ఇప్పుడు మళ్ళీ యేసు ఏమంటున్నాడు? మీరు ఒకరి పాదాలు ఒకరు కడుక్కోండి. మీరంటే ఎవరు అక్కడ?
శిష్యులు.
శిష్యులే. సంఘం అంతటి పాదాలు కడగమంటున్నాడా?
మనుషులందరి పాదాలు కడగమన్నాడా? రక్షింపబడిన వారి పాదాలన్నీ కడగమన్నాడా?
లేదు,
అక్కడ ఎలా కొందరో తీసుకోవాలి. మీరు అంటే ఎవరు? పన్నెండు మంది శిష్యులు. ఒకరి పాదాలను కడుక్కోండి అంటే అర్థం ఏంటి?
కడుక్కోవాలి,
అది ఎందుకు యేసు పాదాలు కడిగాడు అక్కడ? తనకు తాను తగ్గించుకునుట. దేవుడై ఉండి తనకు తాను.
తగ్గించుకుంటూ ఉన్నాడు.
మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం చేశాడు అక్కడ. అది నేను సాత్వికుడను.
మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, నేను సాత్వికుడను దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి.
అది నేనంత దేవుడైనప్పటికీ నేను తగ్గించుకుంటున్నాను, అలాగే మీరు తగ్గించుకొని చెప్పడానికి ఇది. లోపలేమో చెడ్డ హృదయం పెట్టుకుని కాళ్ళు కడుక్కోవడం కుదరదు. ఒకసారి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురంలో, అంటే అప్పుడు నేను యవ్వనస్తుని, అక్కడ ఏలియా అని చెప్పేసి ఒక దైవజనుడు ఉన్నాడు, పంచికొట్టు లాల్చి.
రామచంద్రపురం.
వాళ్ళు నెలకోసారి రొట్టె దాసం తీసుకుంటారు. తీసుకునే ముందు ఒకళ్ళ పాదాలు కడుక్కొని అంటున్నాడు. నేను ఎప్పుడు చూ వినలేదు అది. అప్పటికి నాకు అంత బైబిల్ జ్ఞానం లేదు కదా, చిన్నప్పుడు యవన కాలంలో బైబిల్ అంతా చదువుతానండి, ఇప్పుడు ఇప్పుడు తెలిసింది.
లేదు,
కానీ ఒకళ్ళ పాదాలు కడుక్కోమంటే నేను గమనిస్తున్నాను, అక్కడ ఎవరి స్థాయికి వారికి సరిపడా వాళ్ళకి పాదాలు కడుగుతున్నారు. అంటే అంటే ఇతనికి అతను సరిపోతాడు, ఆమెకి ఆమె సరిపోద్ది.
ఎవరి స్థాయికి సరిపడేవారు
ఆడవాళ్ళు ఆడవాళ్ళ కాళ్ళు కడుగుతున్నారు. ఎలాగా? వాళ్ళకి సరిపోయే వాళ్ళతోటి, వాళ్ళకంటే తక్కువ ఉన్న వాళ్ళతో కడు కడుగుతలేదు. మగోళ్ళు కూడా సహోదరులు కూడా అతని స్థాయికి సరిపోయిన వాడితో వీడి కాళ్ళు ఆడు ఏం కడుగుతాం కానీ ఇలా నీళ్ళు పోతాం ఇలా కంటాం అయిపోయింది. అంటే యేసుప్రభు ఎలాగ కడిగాయంటే నీళ్లు పూర్తిగా పోసి బాగా కడిగి
తుడిచారు.
రెండు పాదాలు కడగాల, రెండు పాదాలు తొడాలి. అక్కడ తుడుచుకోవటం లేదు, నీళ్ళ పోసేస్తున్నారు, ఎలాగలగ అంటున్నారు, అయిపోయింది. ఆడు పోసేస్తున్నాడు, అయిపోయింది. వీడి మీద ఆడు పోసేస్తాం, ఆడి మీద వీడు పోసేస్తాం, పాదాల మీద చూశాను నేను. దాని తర్వాత తర్వాత యోహాను సువార్త పదమూడో అధ్యాయంకి వచ్చేటప్పుడు నాకు అర్థమైందనమాట, ఓహో ఇక్కడదన్నమాట అది. ఇక్కడ ఎవరు కడిగారు?
యేసు ప్రభు గారు శిష్యుల పాదాలు కడిగారు.
మళ్ళీ ఏమన్నాడు?
మీరు
మీరు ఒకరి పాదములు ఒకరు కడుక్కున్నట్టు అర్థం ఏంటి? అక్కడ ఆత్మీయతను తీసుకోవాలి. ఒకరికి ఒకరు లోబడండి, నేను గొప్ప నేను గొప్ప అనుకోవద్దు.
ఆ భేదం ఉంది వాళ్ళకు. ఒకసారి యేసు ప్రభుత్వం ఏమన్నారు? మాలో ఎవడు గొప్పడో తేల్చేయి అంటే
ఎవరు గొప్ప?
వాడు యేసు ఏమన్నాడు? ఎవడ తగ్గించుకుంటాడో వాడు గొప్పడు. ఎవడు తగ్గించుకుంటాడో మనుష్య కుమారుడు మీకు పరిచర్య చేయడానికి వచ్చాడు కానీ పరిచర్య చేయించుకున్నాకే రాలేదు.
వాళ్ళే గొప్ప.
నేను మీకంటే గొప్పవాడిని, కానీ నేను తగ్గించుకుంటున్నాను. అలా మీరు ఒకరికొకరు ఏం చేయాలి? ఇప్పుడు సంఘాల్లో ఏమైంది తెలుసా? సంఘాల్లో జరిగింది ఇదే, ఒకటి మించి ఒకటి తెచ్చించుకోవడం. నువ్వు నీ లెక్క అంటే నాకేంటి, నా లెక్క నీకేంటి అంటే పాదాలు కడుక్కోవడం పాదాలు నీళ్ళు పోసుకోవడం కాదు. నువ్వు ఎంత గొప్ప వ్యక్తివైనా నువ్వు తగ్గించుకోని చెప్పడం. ఒకసారి నేను హెబ్రోన్ వెళ్ళాను. హెబ్రోను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం కాన్వికేషన్కి వెళ్ళాను. ఒక ముసలైన ట్రాలీ తీసుకొచ్చి ఎంతమంది ఆ భోంచేసి లేచి వెళ్ళిపోయారో అన్ని ఆకులు తీసుకుని దాంట్లో వేసుకున్నాడు. అని ముసలైన ఎత్తుగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు, చూడక ఏదో పెద్ద ఆఫీసర్లో కనబడుతున్నాడు. ముసలోడు రిటైర్డ్ అయిపోయాడు. ఆయన ఎవరండి? నేను నేను యవ్వనస్తుడిని. ఆయన ఎవరండి? ఆకులు తీస్తున్నానంటే ఆయన ఎవరో తెలుసా? మండపాక. అంటే
మండప
మండపాక అంటే ఆయన రిటైర్డ్ కలెక్టరయ్యా. రిటైర్డ్ కలెక్టరా అంటే రిటైర్డ్ కలెక్టర్ ఏం చేస్తున్నాడు?
రిటైర్డ్ కరెక్ట్ ఆకృతి
ఏ తన్ను తాను తగ్గించుకోవడం అంటే అది. ఆకులు ఎత్తి వేస్తున్నాడు. అప్పుడు నేను అనుకున్నాను, రిటైర్డ్ కలెక్టరే ఎంగిలాకులు ఎత్తుకెళ్తున్నాడు, ఇప్పుడు నేనేం చేయాలి? అప్పుడు దేవుడు నాకు చెప్పాడు, మొత్తం లెట్రిన్లన్నీ కడిగారా. ఏం కడిగే?
లెటర్లన్నీ కడిగారు.
అప్పుడు హెబ్రోన్లో లే లెట్రిన్లు చాలా తక్కువ, కొన్ని వేల మందికి లెట్రిన్లు ఎక్కడ వస్తాయి? తడికిలు తడికిలు ల్యాబొరేటరీస్, తడికి ప్రతి తడికి ఒక లెట్రిన్ టెంపరీ అనమాట. పల్లె పల్లెటూరు నుంచి వచ్చేవారు, వాళ్ళకి ఆ తెల్ల బేసిన్ ఎక్కడ కూర్చొని తెలక చుట్టూరు కూర్చునేవారు. నేను ఒకసారి లెట్రిన్లోకి వెళ్తే వెళ్ళబోతుంటేనేమో ప్రతి ఏ తడికిప్పినా దాని నిండా ఉంది. అంటే ఎక్కడ కూర్చునేవారు వాళ్ళు?
చుట్టూ కూర్చో
చుట్టూరు కూర్చునేవారు. అప్పుడు దేవుడు నాకు చెప్పాడు, ఆ మండపేకనే ఆ రిటైర్డ్ కలెక్టరే ఆకులు ఎత్తుడు కదంటే అంగిలి అంగిలాకులు, ఇప్పుడు నువ్వేం చేయాలి చూసుకోనాడు. ఇప్పుడు నేనేం చేయాలి?
ల్యాబొరేటరీస్ క్లీన్ చేయాలి.
రెండు డబ్బాలు తీసుకుని ఆ యొక్క తొట్టులో నీళ్ళు తెచ్చుకుని రెండు చీపులు పట్టుకుని నీళ్లు పోసేస్తాం శుభ్రంగా. యాభై లీటర్లు ఒక్కసారి కడిగేసారు అంతే. అంటే ఏంటి గొడవ అంతా?
తగ్గించుకో,
తగ్గించుకుంటారా అని చెప్పనాకే. అంటే కాళ్ళు కడిగేసుకుంటే ఏమో వస్తుంది మనిషికి?
ఏంట్రా
గొడవలు గొడవల్లాగా ఉండి, తగులు తగులులాగా ఉండి, ఆడంటే నీకు పడతా, నువ్వంటే ఆడి ఆడికి పడతావు, కాళ్ళ మీద నీళ్ళు పోసేసుకుంటే సరిపోద్దటి. అలా అర్థం చేసుకోవాలి ఇక్కడ. అంటే
అర్థం చేసుకో.
అందుకని ఇతని ఉద్దేశం ఏంటి? ఏమి వచ్చారు ప్రశ్న? వివే వావి కిరణ్, వావి రవి
రవికిరణ్, రవికిరణ్ తెనాలి,
ఆరా విఐది వి విఏ విఐ రాసేవేంటి? ఆర్ ఏంటది?
Ravikiran Tenali.
Ravikiran Tenali, age twenty four, young యవనస్తుడు. ఏంటి అది ఏమర్థం అవుతుంది వీడికి?
యవనస్తు
ఇప్పుడు యవనస్తుడు ఏం చేయాలి?
తగ్గించుకో,
తగ్గించుకోవాలి. శుభ్రం సీపులు పెట్టుకుని ఏం చేయాలి? శుభ్రం దేవుని మందిరాన్ని తుడిసేయాలి, గదులన్నీ తుడిసేయాలి, దేవుని సేవకుల బట్టలన్నీ ఉతికేయాలి.
తుడాలి,
ఇది కాళ్ళు కడుక్కోవడం అంటే. అంతేగాని అతని స్థాయికి సరిపడేవాడు కాళ్ళు కడుగుతాం కాదు. కొంతమందికి ఇది అర్థం కాక ప్రభురాత్రి భోజన సంస్కారం ఉంటుంది. అది దానికి ముందు ఒకళ్ళ కాళ్ళ మీద నీళ్ళు పోసేసుకోవడం. మళ్ళీ ఎవరి మీద ఎవరి కాళ్ళు కడుగుతున్నాడు? స్థాయికి సరిపోరాడు. అది అడుక్కున్నాడు కాళ్ళు కడుగుతాడా?
కడుగు
ఒక అడుక్కున్నాడు వచ్చాడండి, యేసుని నమ్ముకున్నాడు. నువ్వేం పెద్ద కలెక్టర్ ఆఫీసర్వి, ఆడు కాళ్ళు కడుగుతాడా?
కడుగు.
యాకోబు పత్రికలో ఉంది చూడు, యాకోబు పత్రిక రెండో అధ్యాయం రాసాడు డైరెక్ట్గా
యాకోబు రెండో అధ్యాయము మొదటి నుంచి.
మొదటి నుంచి.
నా సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తు గూర్చిన విశ్వాస విషయంలో మొహమాటము గలవారై ఉండకుడి. ఏలయనగా బంగారు ఉంగరం పెట్టుకుని
బంగారపు ఉంగరం పెట్టుకుని
ప్రశస్త వస్త్రములు ధరించుకునిన ఒకడు మీ సమాజ మందిరములోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకునిన దరిద్రులను లోపలికి వచ్చిన యెడల వచ్చిన యెడల
దరిద్రుడును లోపలికి మురికి బట్టలు కట్టుకున్న దరిద్రుడు. అతను యేసుని నమ్మాడా లేదా?
నమ్మాడు.
కానీ మురి బట్టలు మురికి దరిద్రుడు
లోపలికి వచ్చిన యెడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకుని వారిని చూచి సన్మానించి నీవిక్కడ మంచి స్థలమందు కూర్చుండుమని చెప్పి
చూచి ఇప్పటికి ఇలాగే జరుగుతుంది సమాజంలో, దేవుని మందిరాల్లో.
ప్రశస్త వస్త్రములు కట్టు కట్టుకుని చూచి మళ్ళీ దాన్ని సన్మానించి
ధరించుకున్న వారిని చూచి సన్మానించి, నీవిక్కడ మంచి స్థలమందు కూర్చుండమని చెప్పి ఆ దరిద్రునితో నీవక్కడ నిలువుము, లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువను కూర్చుండమని చెప్పిన యెడల
చెప్పి ఆ దరిద్రుని కుర్చీలు కూర్చొని
కూర్చోవట్లేదు
కింద కూర్చోవాలి, లేకపోతే గెట్ అవుట్.
చెప్పిన యెడల మీ మనసుల్లో భేదములు పెట్టుకుని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారు అగుదురు కారా?
కారా.
నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
అది అయితే మీరు
అయితే మీరు దరిద్రులను అవమానపరచుదురు, ధనవంతులు మీ మీద కఠినంగా అధికారము చూపుదురు. మిమ్మల్ని న్యాయసభలకు ఈడ్చుచున్నవారు వీరే కదా.
కాబట్టి కాళ్ళు కడుక్కోవడం అంటే ఇది. ధనవంతులు వస్తేనేమో వాడినేమో గౌరవించి పేదలు చెప్పి వాడిని మంచి కుర్చీ కూర్చోబెట్టి, విశ్వాసం యేసు ప్రభువుని విశ్వాసి, వాడు మంచి బట్టలు లేవు, సరిగ్గా చదువుకోలేదు, చూడడానికి అసహ్యంగా ఉన్నాడు, రే ఎవడరా నువ్వు, గెట్అవుట్, ఎక్కడికి బయటికి వెళ్ళకపోతే నన్ను కొడతారు.
సింహాసనం బయటికి
అంటే యోహాను సువార్త పది పదమూడో అధ్యాయంలో పన్నెండవ వచనంలో ప్రభు చెప్పింది ఏంటి, మీరు ఇలా చేయనర్థం అంటే ఇంత ఇంత ఉన్నతమైన వ్యక్తి నేనే ఇలా చేస్తే తగ్గించుకుని మీరు అలా చేయండి, కాలు కడుక్కోవడం కాదు అక్కడ. ఈ ఆచారం అప్పుడు తప్ప మళ్ళీ ఇంకెక్కడ లేదు ఇది. అంటే యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలో తప్ప ఇంకా బైబిల్లో ఎక్కడ రాయబడలేదు, ఇంకా ఏ పత్రికలు రాయబడలేదు, ఎవరు చేయలేదు అలాగా.
ఎక్కడా లేదు.
కానీ ఇప్పుడు చదువుతూ బైబిల్ చదువుతున్నారు కదా, ఇక్కడ ఇలా చేసి కాబట్టి మనం చేద్దాం అని చెప్పి కొన్ని సంఘాల్లో చేస్తున్నారు. మరి భక్తసింగ్ గారి సహవాసం లేదు ఇది. భక్తసింగ్ సహవాసం దీనికి క్రియామూలంగా తగ్గించుకోవడమే. భక్తసింగ్ గారి సహవాసం సేవకులు లేవంటే ఎంత బాగా చదువుకో, ఎన్ని డిగ్రీలను పాస్ అయ్యో, మొట్టమొదటి ల్యాబొరేటరీ ఇస్తారు, అంటే
ల్యాబొరేటరీ కడగమంచు
తర్వాత చీపురు ఇస్తారు, తర్వాత బట్టలు ఉతకమంటారు. చెత్త నేను ఎంఏ చదివాను అంటే గెట్ అవుట్, నీకు తగ్గించుకోవడం తెలదు. అలా భక్తిగా సహవాసం విధానం ఏంటో తెలుసా? తన్ను తనకు తాను తగ్గించుకునేవాడు,
హెచ్చించబడు,
తనకు తాను హెచ్చించుకునేవాడు, తనకు తాను తగ్గించుకోవడమే కాళ్ళు కడుగుతాం.
తగ్గించబడు.
అది తెలుసుకోవాలి.
ఓకే.
ఎవరు?
రవికిరణ్.
రవికిరణ్ వరంగల్, తెన రవికిరణ్ తెనాలి, ఏజ్ ఇరవై నాలుగు, కుర్రోడు కదా, వాడికి పెద్ద వయసు ఏముంది, ఏం తెలుస్తుంది ఇలాంటి.
తెనాలండి. తెనాలి. ఓకే.
కాబట్టి దేవుని మందిరాల్లో సొంత ఇంట్లో అన్ని చోట్ల తగ్గించుకోవడమే కాళ్ళు కడుక్కోవడం అని తెలాలి. అందుకని కాళ్ళు కడుక్కోమని చెప్పి కాళ్ళు కడిగేసుకుంటే నీలో ఉన్న గర్వం పోకుండా, అంటే నీలో ఉన్నటువంటి మరి హెచ్చింపు పోకుండా, నీకున్న నీకున్న పాపం పోకుండా, నీలో ఏమీ పోలేదు, కాళ్ళు కడిగేస్తే సరిపోద్ది.
సరిపో.
తగ్గించుకునుట, ఇతరులను ప్రేమించడము. అది యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఉంది. యాకోబు పత్రిక ఒక పేదవాడు, బట్టలు లేనోడు సమాధానానికి వచ్చాడు.
రెండో అక్షరం
వాడేమో ఇక్కడ నాకు నా కాలు దగ్గర కూర్చో, నా కాళ్ళు బిసకరంటే మరి ఆ పేదవాడికి కాళ్ళు ఇటు కడుగుతాడా?
అడుగు.
వాడిని సమానంగా చూడలేడు, కానీ వాడు కాళ్ళు కడిగేస్తాడేటి? ఇది కాళ్ళు కడగడం ముఖ్యం కాదు ఇక్కడ. నిన్ను నీవు అన్ని విషయాలు తగ్గించుకో. మరి భక్తంగా సహవాసం విధానం మొట్టమొదటి తెలుసా? ఇప్పుడు పోయింది అది. ఇప్పుడు భక్తంగా సహవాసం లేదు. ఏది తగ్గించుకోవడం లేదు, అందరూ హెచ్చించుకోవడమే. అందరికీ సింహాసనం కావాలి, అందరికీ స్టేజ్ మీద కుర్చీ కావాలి. ఇప్పుడు గొడవ అదే కదా. ఇప్పటికి సరే అవ్వలేదు. మనం ఆ గ్రూపులో ఉన్న వాళ్ళమే చూస్తున్నాం తత్తంగా అంతాను అంటే.
చూస్తా.
కాబట్టి తగ్గించుకునుట అనే కానీ అదే కానీ, అందుకని యేసుప్రభు ఏమి ఎక్కడు? గాడిద ఎక్కడు. యెరూషలేము దేవాలయానికి వెళ్తున్నప్పుడు ఏ గుర్రం ఎక్కలేడా?
ఎక్కొచ్చు.
ఏమెక్కడు?
గాడిద.
గాడిద. తగ్గించుకోవడం. రాజులు గాడిద ఎక్కుతారా? ఎక్కరు.
గుర్రం గుర్రం ఎక్కుతారు.
ఏమెక్కుతాడు? గుర్రం ఎక్కుతాడు. కానీ యేసు ప్రభు రాజాది రాజు, ప్రభువుల ప్రభువు, ఉన్నతమైన దేవుడు, గాడిద మీద ఎక్కి యెరూషలేముకి. కాబట్టి ఈ పాదాలు కట్టుకోవడం అనేది ఆచారంగా చేయకూడదు. నిన్ను నీవు అన్ని విషయాల్లో తగ్గించుకో. అది పాదాలు కడగడం కంటే గొప్పది. మరి ఆచార ప్రకారంగా ప్రభు ఏం చెప్పాడు? మీరును ఇలాగ చేయుడి. మీరంటే ఎవరో? శిష్యులు.
శిష్యులు.
అంటే మీరు మీరు విశ్వాసులకు ఇలాగ చేయాలని లేదు అక్కడ. వాళ్ళు రేపొద్దున మనం అందరికి కడగమన్నాం అనుకో, అది ఎక్కడుందా అంటే అని ఏస్తారు ప్రశ్న ఇస్తున్నాయి. బైబిల్లో విశ్వాసులు కడగమని చెప్పలేదు యేసు ప్రభు.
శిష్యులను కడగ
శిష్యులు మీరు అంటే అర్థం ఏంటి? ముందు మీరు తగ్గించుకోండి. తగ్గించుకోవడమే
పాదాలు కడుక్కో.
దీని భావం తప్ప నువ్వు తగ్గించకుండా హెచ్చించుకుంటూ ఎవరికి లోబడకుండా గర్వంతో ముందు కొనసాగిపోతూ ఉన్నతమైన పోస్టులు కావాలని కోరతాం, అన్నీ చేసి నీ స్థాయిలో ఉన్నవాడికి నీళ్లు పాదాలను పోసితే సరిపోద్దా? చాలదు. సరే, యేసు ప్రభు కాలు కడిగాడు. ఎవరివి?
శిష్యుల పాదాలు
మరి వాళ్ళు కడగరా యేసు ప్రభుకి? చెప్పాలి.
కడగలేదు.
మరి వాళ్ళు కడగాలి కదా. వెంటనే పేతురు ఏమనాలి? నువ్వు నా కాళ్ళు కడిగావు, మరి నేను కడుగుతాను అని ఒక్కడు అనలేదు. అంటే అంటే ఒక్కడికి అది ఇష్టం లేదు.
ఒక్కరు కూడా అనలేదు.
ఇప్పుడు యేసు ప్రభు ఏం చెప్పాడు
మీరును ఒకరు పాదాలు కూడా కడుక్కోండి.
అన్నాడా? వాళ్ళు ఏం చేయాలి? మా పాదాన్ని నువ్వు కడిగావు కాబట్టి మేము కడుగుతా అన్నాడు. అన్నాడా?
ఒక్కరు కడగలేదు.
దాని తర్వాత వాళ్ళు కడుక్కున్నారా కాళ్ళు?
లేదు.
ఎక్కడా లేదు. అంటే ఇది ఏదో ఇక్కడ రాశాడు కాబట్టి ప్రశ్న వేసాడు. ఇలాంటి పరలోక రాజ్యం చేర్చు, కానీ నువ్వు తగ్గించుకో. బైబిల్ సిద్ధాంతం ఏంటి?
తగ్గించుకోవాలి.
తనకు తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును, తనకు తాను హెచ్చించుకునేవాడు ఎక్కడుంటుంది?
హెచ్చించబడి తగ్గించబడి.
లూకాసువార్త పద్దెనిమిది అధ్యాయాలు ఉంటుంది. ఎక్కడ?
పరిచయుడు సుంకరు సుంకరు.
పరిసయ్యుడు సుంకర దగ్గర.
లూకాసు పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగు వచనము. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళునని మీతో చెప్పుచున్నాను.
తీర్చబడి
తనను తాను హెచ్చించుకునివాడు
తనకు తాను హెచ్చించుకునేవాడు.
తగ్గించబడుననియు, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడుననియు చెప్పాను.
అది పాదాలు కడుక్కోవడం అర్థం ఏంటి? నువ్వు తగ్గించుకుని ఉండు. ఈ కాలంలో అది సాధ్యమా? సాధ్యం కాబోతుంది. ఒక ఎవడైనా నిజంగా తగ్గించుకున్నాడు అనుకో, ఇంకా ఇంకా కింద దిక్కు తొక్కేస్తున్నారు. అంటే తగ్గించుకోవడమే దైవ లక్షణము. అందుకని యేసుప్రభు సైతాను గాడిని మత్తయి నాలుగో అధ్యాయంలో, లూకాసు నాలుగో అధ్యాయంలో ఏమన్నాడు? నీవు నాకు మొక్కు అంటే
నీవు నాకు మొక్కు
అనలేదా?
అన్నాడు.
మొక్కాడు.
మొక్కలేదు.
కానీ యేసు ప్రభుని మొక్కమంటున్నాడు. యేసు ప్రభు మొక్కాలా, ఆడు మొక్కాలా?
చాతనే మొక్కలు యేసు ప్రభు.
సాతాను మొక్కాలి యేసు ప్రభుకి. అని దేవుడు కాబట్టి మొక్కాలి. కానీ యేసు ప్రభునే మొక్కమంటున్నాడు. అప్పుడు యేసు ఏమన్నాడు?
ప్రభు ఎన్ని
నేను నీకు మొక్కుతాం కాదు, నేను సర్వ సృష్టిగల దే సృష్టికర్త అయిన దేవుణ్ణి, నువ్వు నాకు మొక్కాలి. మొక్కు. మొక్కితే ఏమవుద్ది?
ఏ గొడవ లేదు. వాడు మొక్కాడా?
మొక్కలు.
గర్విష్ఠుడు వెళ్ళిపోయాడు అంతే. కాబట్టి ఈ ప్రశ్న సమాధానం ముగిస్తున్నాం. ఎలాగా ముగిస్తున్నాం? నిన్ను నీవు దేవుని సన్నిధిలో, ఇంట్లో, అన్ని చోట్ల తగ్గించుకో, అంతే.
ఓకే.
కాళ్ళు కడుక్కోమని రాశాడు కదండి, తగ్గించుకోమని చెప్పలేదు కదా అంటే నేనేం చెప్పలేను. దాని అర్థం అదే.
ఓకే.
కాళ్ళు కడుక్కోవడం కంటే గొప్పది ఇది,
తగ్గించుకోవడం.
నిన్ను తగ్గించుకో. అది కాళ్ళు కడగడం కంటే గొప్పది. లేదు నేను కాళ్ళే కడుగుతానంటే నీ ఇష్టం కడుగుతావు. అందరు కాళ్ళు కడిగేసాడు. ఎంతమంది కాళ్ళు కడుగుతాడు? చర్చికి ఎంతమంది వస్తే అంతమంది కాళ్ళు కడుగుతూనే ఉండాలి. ఇంకా ప్రతి ఆదివారం ఇంకా అంటే ఇది ప్రతి ఆదివారం రొట్టి విరవాలి కదా, రొట్టి ఎప్పుడు విరవాలి?
ప్రతి ఆదివారం. ప్రతి ఆదివారం.
ప్రతి ఆదివారం. అది ఎక్కడ ఉందంటే మళ్ళీ తెలియక. అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయం ఏడవ వచనం. ప్రతి
అపోస్తలుల ఇరవై అధ్యాయం ఏడు వచనము. ఆదివారమున మేము రొట్టె విచ్చుట కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయుండి.
కాబట్టి ఆదివారం రొట్టి విరిచేవారు. వారానికి ఎన్ని ఆదివారాలు వస్తాయి?
నాలుగు.
ఒకటి. అంటే వారానికి వస్తుంది.
వారంకి ఒకటి ఒకటి.
ప్రతి ఆదివారం కాలు కాలు కడగాలి రొట్టి విరిచే ముందు. అది సాధ్యం కాదు. నువ్వు తగ్గించుకో అని అర్థం. ఇక్కడితో ఈ వీడియో ముగిస్తున్నాం.